ఈ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. అంగరంగ వైభవంగా గురువారం రావులమ్మపాలెంలో సాగిన హనుమాన్ జయంతి వేడుక మేళతాళాలతో, బాజా భజంత్రీలతో మహిళలు చే కోలాటాల ప్రదర్శన. నా గ్రామ దేవత ముత్యాలమ్మ తల్లి, నా ఆరాధ్య దైవం అతి బలశాలి జై వీర హనుమాన్. ఇప్పటికి నా వయస్సు యాభై ఐదు సంవత్సరాలు. నేను ముప్పై ఐదవ సంవత్సరం నుండి హనుమాన్ సేవ చేస్తూ అతని అడుగుజాడల్లోనే నడుస్తూ ఈనాటికి నేను నా కుటుంబం అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలతో తులతూగుతూ రాష్ట్రంలోనే మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవటం ఇదంతా హనుమాన్ దయవల్లనే ఇంత వాడనయ్యాను. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అంతకాపల్లి పంచాయతీ రాములమ్మపాలెంలో ఒక సామాన్య కుటుంబంలో జన్మించి నేటికి మంచి పేరు ప్రతిష్టలు, ప్రజా అభిమానం పొందిన వ్యక్తి చొక్కాకుల వెంకట్రావు గారు. నాడు దాన ధర్మాలు చేయడంలో కర్ణుడికి ఎవరు సాటిరారు. నేడు ఆపద అని తన దగ్గరకు వెళ్ళిన వారికి తన వంతు సహాయం చేస్తూ నేటికి కూడా సుమారుగా పది పదిహేను గ్రామాల్లోనే కాక జిల్లాల్లోనే పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అతను ఈ కలియుగ కర్ణుడు అని మనం చెప్పక తప్పదు. పేదవారికి దాన ధర్మాలు చేయడంలో తనకు తానే సాటి అనిపించుకున్న ఈ వ్యక్తి చొక్కాకుల వెంకట్రావు గారు. ఇతనికి ఒకటే మనోధైర్యం, హనుమాన్ నాకు తోడుగా ఉన్నాడు, నాకు ఏ భయం లేదు, అన్నీ ఆ హనుమాన్ చూసుకుంటాడు అనే మంచి నమ్మకం. ఆ జై వీర హనుమాన్ వెంకట్రావు గారిని ఎల్లవేళలా మంచి మనసుతో ఆశీర్వదించాలని మనం కూడా కోరుకుందాం.
నమో వానరేంద్రం.
ప్రత్యేకత ఏమిటంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు సుమారు ఎనిమిది గ్రా ఎనిమిది టీములు ఈ కోలాటంలో మరి చిరతలనే కోలాటంలో పాల్గొనడం ఈ ఈ తాలూకా సంవత్సరం ప్రత్యేకత. మరి చాలా చూసాం మనం బయట, చాలా అంగరంగ వైభవంగా ఆ స్వామివారి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మరి ప్రతి సంవత్సరం ఇలాగే మరి జరిపించాలని, ఇంత రంగరంగంగా జరిపించాలని మరి ఆ భగవంతుడు నిత్య నిత్య చిరంజీవుడైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారు మా అందరి మా గ్రామానికే కాదు మరి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలందరికీ కూడా ఆయన తాలూకా దివ్య ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ ఈ గ్రామాన్ని మరి అన్ని అన్ని విధాలుగా మరి ముత్య మా గ్రామ దేవత అయినటువంటి ముత్యాలమ్మ తల్లి కానీ, అలాగే ఆ శ్రీ ఆంజనేయ స్వామి వారు కానీ మరి అన్ని విధాలుగా రక్షించాలని చెప్పేసి, అన్ని విధాల పాడి పంటలతో తులతూగాలని చెప్పేసి ఆ స్వామి వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
సార్ చిన్న మ్యాటర్.
ఇరవై రెండవ సంవత్సరం నాకు సుమారు ఈరోజు నాకు యాభై ఏడు వస్తూ ఉన్నది. యాభై ఏడు యాభై ఏడు సంవత్సరాలు సుమారు. మరి ముప్పై ముప్పై ఐదు ఏళ్ల నుంచి నేను చిరంజీవిని కొలుస్తా, ఈ తాలూకా చిరంజీవుడైనటువంటి ఆంజనేయ స్వామిని కొలుస్తూ ఉన్నాను. ఎప్పుడు మా తాలూకా ఇంట్లో కానీ అలాగే మా కారులో కానీ మరి ఆ చిరంజీవుడు లేకుండా మరి ఎప్పుడూ కూడా మేము ఉండం. ఎందుకంటే కారు నా కారులో ముందు ముందు భాగాన్ని కానీ, లోన కానీ, వెనక భాగాన్ని కానీ ఆ ఆంజనేయ స్వామి ఎప్పుడు కూడా నాతో ఉంటారు. అందుకే నేను సెంటిమెంటల్గా నేను ఈ ఆంజనేయ స్వామిని కొలుస్తూ, కొలవడమే కాదు, ఆయన దివ్య ఆశీస్సులతో మేమింత స్థాయికి ఎదగడానికి కారణం కూడా ఆ చిరంజీవుడు శ్రీ ఆంజనేయ స్వామి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను.